హలో హాయ్ అండి. టుడే రెసిపీ వచ్చేసి పంచదార గవ్వలండి. ఈ పంచదార గవ్వలు అయితే ఎలా ప్రిపేర్ చేసుకోవాలి ఇప్పుడైతే వీడియో అయితే చూపించబోతున్నాను, చూసేద్దాం రండి. Hello hi friends, so today recipe వచ్చేసి పంచదార గవ్వలండి. పంచదార గవ్వలకు వచ్చేసి నేను గోధుమ పిండి అయితే రెండు కప్పుల వరకు అయితే తీసేసుకున్నానండి. సో దీనిలో వచ్చేసి ఒక స్పూన్ వరకు అయితే నేను సాల్ట్ని అయితే యాడ్ చేసేస్తున్నానండి. అదేవిధంగా కొంచెం ఆయిల్ అయితే వేస్తున్నానండి. దీనిలోనే ఒక స్పూన్ వరకు అయితే నేను నెయ్యి కూడా యాడ్ చేస్తున్నానండి. సో వీటి మొత్తాన్ని అయితే మనం కలిపేసుకోవాలి. కలిపేసినండి. కలిపేసుకున్న తర్వాత దీనిలో అయితే కొంచెం కొంచెం వాటర్ చేసి చపాతీ ముద్దలాగా అయితే కలిపేసుకోవాలి. ఈ విధంగా అయితే కలిపేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ అయితే పక్కన పెట్టేసుకోవాలి. చూసారు కదా, చక్కగా కలిపాను. ఇదైతే ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టేసుకుందాం. ఓకేనండి, హాఫ్ అన్ అవర్ తర్వాత అయితే చక్కగా నానిపోయింది. సో వీటిని అయితే గవ్వలు ఎలా చేసుకోవాలో చూద్దాము. కొంచెం కొంచెం అయితే ఇలా పిండిని తీసుకోవాలండి. చేతితో ఇలా పిండిని తీసుకొని ఉండలా చేసుకోవాలి. ఉండలా చేసుకొని ఇవి తీసే మనం తీసే వాటితో అయితే ఇంక ఇలా అంటే షేప్ అయితే వచ్చేస్తుందండి. మీకు ఇంట్లో ఇది లేకపోతే దువ్వెన మీద కూడా మనకి ఇలా ఇటువంటి షేపే వస్తుంది, గవ్వ షేపే. సో ఇప్పుడు ఈ పిండిని మొత్తాన్ని కూడా నేను గవ్వలు చేసి చూపిస్తాను చూడండి. ఇదిగండి, ఈ విధంగా చేస్తే గవ్వ షేప్ అయితే వచ్చేస్తుంది. సో పిండిని కూడా ఇంకా వండలు చేయని అవసరం లేదండి. ఇలా కొంచెం కొంచెం తీసుకొని ఇలా నొక్కేస్తే షేప్ అయితే వచ్చేస్తుంది మనకి. ఇంకా పిండి మొత్తాన్ని కూడా ఇలాగే చేసుకోవాలి. ఇదిగోండి, పిండి మొత్తాన్ని అయితే నేను ఇలా గవ్వలు అయితే చేసేసాను. చూసారా, చాలా షేప్ అయితే చాలా చక్కగా వచ్చినాయి. ఇదిగో చూడండి, నేను చేస్తుంటే మా బాబు మా పెద్ద బాబు అయితే చేసాడు. చూసారు కదా, వాడికి కూడా చాలా ఈజీగా వచ్చేసాయి. సో ఇప్పుడైతే నేను ఒక గ్యాస్ పైన ఒక బాణీ అయితే పెట్టేసుకున్నాను. దానిలో వచ్చేసి వీటిని ఫ్రై చేసుకోవాలండి. ఫ్రై సరిపడా ఆయిల్ అయితే వేసేసాను. ఇది హీట్ ఎక్కిన తర్వాత ఒక్కొక్కటి దీనిలో వేసి ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడైతే ఇప్పుడు దీనిలో అయితే ఒక్కొక్కటి అయితే మనం వేసేసుకుందామండి. ఈ విధంగా వేసి గ్యాస్ అయితే సిమ్లో పెట్టుకొని కొంచెం ఫ్రై చేసుకొని స్లోగా అయితే ఫ్రై అవుతాయండి. లోపల వరకు ఉడకాలి కాబట్టి సిమ్లో పెట్టుకొని అయితే కాల్చి వేయించుకోవాలి. ఓకేనండి, ఇవి ఫ్రై అయిపోయే లోపల మనమైతే వేరే గ్యాస్ పైన అయితే బాణీ పెట్టుకొని పాకాన్ని అయితే ప్రిపేర్ చేసుకుందామండి. సో నేను ఈ కప్తో వచ్చేసి రెండు కప్పుల వరకు అయితే గోధుమ పిండి తీసుకున్నాను. సో ఇదే కప్తో వచ్చేసి మూడు కప్పుల వరకు అయితే నేను పంచదార అయితే యాడ్ చేస్తున్నానండి. వాటర్ని అయితే ఒక కప్పు వరకు అయితే తీసేసుకుంటున్నానండి. ఇప్పుడైతే పంచదారని అయితే కరిగించుకోవాలి. పంచదారని అయితే పాకం వచ్చేంత వరకు అయితే కరిగించుకోవాలి.
అండి, ఇవైతే కాలిపోయినాయి. వీటన్నిటిని అయితే ఒక గిన్నెలోకి అయితే ఇలా తీసేసుకోవాలి. మొత్తం తీసేసుకోవాలి. మిగిలిన గవ్వలన్నింటినీ ఇలాగే కాల్చుకోవాలి. పాకం వచ్చిందో లేదో చూద్దాము. సో పాకం అయితే ఇలా రా తీగలుగా రావాలండి. సో పాకం అయితే ఇంకా రాలేదు. కొంచెం సేపు అయితే పంచదారని అయితే ఉడికించేసుకుందాం. ఓకేనండి, ఇవి కూడా ఫ్రై అయిపోయినాయి. వీటిని కూడా గిన్నెలో తీసేసుకుందాం అండి. ఇదైతే తీగ పాకం వచ్చేసింది, చూసారు కదా. సో ఇప్పుడైతే మనం ఈ వేయించుకున్న గవన్లు అయితే దీనిలో వేసేసుకొని తిప్పుకుందాం. అదే అండి, మన పంచదార గవ్వలు అయితే రెడీ అయిపోయి టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. సో ఫ్రెండ్స్, వీడియోగా నచ్చినట్లయితే మీరు కూడా ఒకసారి ట్రై చేసేయండి. పంచదార అయితే ఎక్కువ తినేవాళ్ళు అయితే కొంచెం ఎక్కువ తీసుకోండి, లేకపోతే క్వాంటిటీ అయితే రెండు కప్పులకి అయితే కప్పున్నర అయితే సరిపోతుందండి. Okay friends, bye.